ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ చిన్న పని చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. జీవితంలో కుటుంబానికి, కుటుంబ బంధాలకు ఎంతో ప్రాధాన్యం ఉంది. సాధారణంగా ప్రతివారూ తమ సాధక బాధకాలను, సుఖ సంతోషాలను, కష్టనష్టాలను కుటుంబ సభ్యులతోనే పంచుకుంటాం. కష్టకాలంలో ఎవరినైనా ఆదుకునేది కుటుంబమేననడంలో సందేహం లేదు. అందువల్ల కుటుంబ బంధాలు, సంబంధాలు అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంటాయి. ఈ బంధాలు దెబ్బతింటే ఇక మిగిలేది విషాదాలు, విచారాలే. ఇంట్లో వాస్తుపరంగా ఉన్న లోపాలే కుటుంబ సభ్యుల మధ్య, బంధువుల మధ్య విభేదాలు, వివాదాలు, అపార్థాలకు కారణమవుతాయని వాస్తు శాస్త్ర ప్రామాణిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ లోపాలను సవరించే పక్షంలో కుటుంబ సంబంధాలు మెరుగుపడి జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఇంట్లోకి ప్రవేశించే కొన్ని ఎనర్జీలు, తరంగాల వల్ల కుటుంబ సంబంధాలు ప్రభావితం అవుతాయి. వాస్తు సంబంధమైన లోపాల వల్ల మనశ్శాంతి దెబ్బతినడం, మనసు అలజడిగా, ఆందోళనగా ఉండడం వంటివి జరుగుతాయి. మనసు సరిగ్గా లేకపోవడం వల్లే వివాదాలు, అపార్థాలు తలెత్తుతాయి. సామరస్యం, సానుకూలతలు తగ్గిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లోని 8 దిశలు, మూలలు కుటుంబ సభ్యుల మనసులను, ప్రవర్తనలను ప్రభావితం చేస్తుంటాయి. ఇందులో నైరుతి మూల భార్యాభర్తల అనుబంధాలనే కాక తల్లిదండ్రులు, తోబుట్టువులు, పిల్లలు, ఇతర కుటుంబ సభ్యుల మధ్య ఉండే ప్రేమలను, అనుబంధాలను ప్రభావితం చేస్తుంది. వాయవ్య మూల కుటుంబ సభ్యులకు, ఇతర బంధువులకు మధ్య ఉన్న బంధాలను ప్రభావితం చేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు, అనుబంధాలు పటిష్టంగా కొనసాగాలన్న పక్షంలో నైరుతి, వాయవ్య మూలలు సవ్యంగా, సానుకూలంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంటి సింహద్వారం నైరుతి మూలలో ఉండడం కుటుంబ బంధాలకు చాలా మంచిది. ఇంటి సింహద్వారానికి ఎక్కడో అక్కడ కొద్దిగా పసుపు రంగు వేయడం మంచిది. చివరికి కాళ్ల పట్టాలు కూడా పసుపు రంగులో ఉండడం వల్ల ఆ ఇంట్లోని వారి మధ్య అనుబంధాలు పటిష్టంగా ఉంటాయి. ఈ ద్వారానికి పూర్తిగా పసుపు రంగు వేసినా, పసుపు రంగు తెర వేసినా మంచిది. అటువంటి ఇంట్లో ఎప్పటికీ వైరాలు, వైషమ్యాలు, వివాదాలు, అపార్థాలు తలెత్తవు. పసుపు రంగు నెగటివ్ ఎనర్జీలను అడ్డుకుంటుంది. కోపతాపాలను, చిరాకులు, చికాకులను అదుపులో ఉంచుతుంది. ప్రధాన పడక గది దక్షిణ దిశలో ఉండడం వల్ల కుటుంబ జీవితంలో అన్యోన్యత, సామరస్యం వృద్ధి చెందుతాయి. అపార్థాలకు ఏమాత్రం అవకాశం ఉండదు. ఇంట్లో ప్రేమలు, అనుబంధాలు వెల్లి విరుస్తాయి. నైరుతి మూలలో లవ్ బర్డ్స్లను పెట్టుకుని వాటికి సంబంధించిన బొమ్మలను పెట్టుకున్న దంపతుల మధ్య ప్రేమానురాగాలు వృద్ధి చెందుతాయి. పడక గదిలో ఇనుప మంచాల కంటే చెక్క మంచాలు, ఇతర లోహాలతో చేసిన మంచాలు ఏర్పాటు చేయడం వల్ల దంపతుల మధ్య అనుబంధాలు పటిష్టం అవుతాయి.
నైరుతి మూలలోని గోడకు కుటుంబ ఫోటోను తగల్చడం వల్ల కుటుంబ సంబంధాలు పటిష్టంగా ఉంటాయి. పూజా మందిరంలో పొరపాటున కూడా ఎర్ర బల్బును పెట్టకూడదు. ఇది కుటుంబ సభ్యుల మధ్య టెన్షన్లను పెంచుతుంది. పూజ గదిలో ఎర్రటి పోస్టర్లను కూడా అంటించకూడదు. ఇది కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు తలెత్తడానికి కారణమవుతుంది. పడక గదిలో కూడా ఎర్ర బల్బును, ఎర్రటి పోస్టర్లను ఉంచకపోవడం కుటుంబ బంధాలకు చాలా మంచిది. ఇంటికి ఉత్తర దిశలో పచ్చటి మొక్కలను నాటడం లేదా ఏర్పాటు చేయడం వల్ల కుటుంబ సంబంధాలు బాగా బలపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు వృద్ధి చెందుతాయి. ఒకరి మీద మరొకరికి నమ్మకం పెరగడం, అపార్థాలకు అవకాశం లేకుండా పోవడం జరుగుతుంది. ఈశాన్య మూలలో money ప్లాంట్ను ఏర్పాటు చేయడం వల్ల అనుబంధాలు గట్టిపడతాయి. ఇంటి ముందు తులసి మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశించి కుటుంబ సమస్యలను, ఆర్థిక సమస్యలను దగ్గరికి రాకుండా చేస్తుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఇంటికి తూర్పు వైపున సూర్యుడి బొమ్మను ఏర్పాటు చేయడం వల్ల ఆ ఇంట్లోని వారికి అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా అనారోగ్యాలకు సంబంధించిన చికాకులు ఉండవు. ముఖద్వారానికి ఎదురుగా గణేశుడి బొమ్మను ఏర్పాటు చేయడం వల్ల ఆ ఇంటి సంపద పెరగడమే తప్ప తగ్గడం ఉండదు. ప్రతి పని నిర్విఘ్నంగా, నిరాటంకంగా సాగిపోతుంది. కుటుంబ సభ్యులు చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సమస్యలకు అవకాశం ఉండదు. ఇంటి సౌభాగ్యాన్ని ఇది కాపాడుతుంది. ఇంట్లో పడక గదిలో, పూజా మందిరంలో సువాసనలు వెదజల్లే పూలను ఏర్పాటు చేయడం వల్ల కుటుంబంలో చికాకులు, చిరాకులకు అవకాశం ఉండదు. మానసిక ఆందోళనలు, అలజడులు తగ్గుతాయి. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. పచ్చటి పువ్వులు, నీలం రంగు పువ్వులు కూడా ఇంట్లో ప్రశాంత వాతావరణం ఏర్పడడానికి దోహదం చేస్తాయి. ఆగ్నేయంలో ఎర్రటి పూలను ఏర్పాటు చేయడం కుటుంబానికి చాలా మంచిది. కుటుంబ సభ్యుల్లో అనారోగ్యానికి అవకాశం ఉండదు. వైద్య ఖర్చులు బాగా తగ్గు స్థాయిలో ఉంటాయి. ఇష్టమైన బంధుమిత్రుల రాకపోకలుంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాల్లో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. కుటుంబంలో విజయాలు, సాఫల్యాలు ఎక్కువగా ఉంటాయి. ఇంటి ముఖద్వారం లేదా సింహద్వారం ఎప్పుడు చూసినా కళకళలాడుతూ ఉండాలి. ముఖద్వారాన్ని పూలతోనో, రంగులతోనో, బొమ్మలతోనో అలంకరించడం మంచిది. దీనివల్ల కుటుంబం కళకళలాడుతూ ఉండడంతో పాటు కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు వృద్ధి చెందుతాయి. నైరుతిలో గాని, ఉత్తర దిశలో గాని, వాయవ్యంలో గాని చెత్త పడేయకూడదు. ఆ దిక్కుల్లో దుమ్ము, ధూళి పేరుకుపోకూడదు. ఆ దిక్కులు పరిశుభ్రంగా ఉండాలి. అక్కడ అనవసర వస్తువులను, పనికిరాని వస్తువులను, విరిగిన వస్తువులను ఉంచకూడదు. అప్పుడు ఆ ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా సాగిపోతుంది. నైరుతి, ఉత్తరం, వాయవ్య దిక్కుల్లో పొరపాటున కూడా వాషింగ్ మెషీన్ను ఉంచకూడదు.
ఇది కుటుంబ బంధాలను దెబ్బతీస్తుంది. కుటుంబ సభ్యుల్లో కోపతాపాలను పెంచుతుంది. వాషింగ్ మెషీన్ను ఆగ్నేయ మూలలో ఉంచాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.